భూతనాథ్ బాబా వారు హర్నానాథ్ బాబా వారి ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ధనం తీసుకొచ్చి గిరిదాస్ బాబాకు అవసరమైనంత ధనాన్ని గిరిదాస్ బాబాకి ఇచ్చి వారిని పంపిస్తారు. మిగిలిన ధనాన్ని హర్నానాథ్ బాబాకి ఇచ్చి, గురువుగారు మీరు తీసుకోండి, ఈ ధనం మీకు ఎంతో అవసరమై ఉంటుంది, అందుకోసం మీరు ఇలా చేశారు, కారణం ఏదైనా కావచ్చు, మీరు ఈ ధనాన్ని తీసుకోండి, నాకు మీరు కామాఖ్య మంత్రసిద్ధిని మంత్రాన్ని నేర్పించాలి, మీరు అది ఇస్తే చాలు నాకు అని చెప్తారు. వెంటనే అతని మనసు ద్రవించిపోతుంది హర్నానాథ్ బాబాకి. ఈ యువకుడు మనసు ఎంత నిర్మలమైంది, నిష్కలంగా మాట్లాడుతున్నాడని తను, సరే నీకు అలాగే నేర్పిస్తాను నేను ఈ మంత్రాన్ని, నువ్వు ఫస్ట్ ఈ సాధనకు అర్హుడవా కాదా అని ఫస్ట్ టెస్ట్ చేస్తాను నేను నిన్ను, సరేనా అంటారు. సరేనని భూతనాథ్ బాబా వారు చెప్తారు. ఇక్కడ ఒక శిల ఉంది, ఈ శిల దగ్గర నువ్వు 48 గంటల సాధన చేయాలి, చేసిన తర్వాత బగలాముఖి సాధన ఉంటుంది అని చెప్తారు. ఫస్ట్ బాబా శిల దగ్గర కూర్చొని 48 గంటల సాధన చేస్తారు, టెస్ట్ పాస్ అవుతారు. ఆ తర్వాత బగలాముఖి సాధన గురించి బగలాముఖి గుహలోనే చేయాల్సి ఉంటుందంటారు. బగలాముఖి గుహలో పాములు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, అందరూ భయపడుతూ ఉంటారు. కానీ భక్తుల్ని ఏం చేయవు అవి అని కొంతమంది భక్తి ఉన్న వాళ్ళు వెళ్ళి గుహ లోపల కూర్చుని సాధన చేస్తూ ఉంటారనమాట. ఈ బాబా కూడా బగలాముఖి గుహలోకి వెళ్ళి అక్కడే కూర్చుని సాధన చేస్తున్నారు. ప్రస్తుతానికి మందిరం, బగలాముఖి మందిరం చాలా బాగుంది. అప్పట్లో గుహలాగానే ఉండేదట. ఆ గుహలోకి వెళ్ళి బగలాముఖి అమ్మవారిని సాధన చేస్తున్నారు. అలా చేస్తూ చేస్తూ కొంతకాలానికి బగలాముఖి ఆశీర్వాదం పొంది సిద్ధి పొందుతారు. వెంటనే కామాఖ్య మంత్ర సాధనకు రెడీ అవుతారనమాట. అలా రెడీ అయ్యి బాబావారు కామాఖ్య ఆలయానికి వెళ్తారు. కామాఖ్య దేవి ఆలయానికి 5 ద్వారాలు ఉంటాయి. ముఖ్య ద్వారం ఉత్తరం వైపు, తర్వాత బలిద్వారం పశ్చిమం వైపు, ఉత్తరం వైపు పశ్చిమం వైపు 2 దారుల మధ్యలో ఒక దారి ఉంటుంది. ఆ దారి గుండా బాబా వెళ్ళి దాంకుంటారు. 3 గంటలప్పుడు వెళ్ళి అక్కడే దాంకుంటారు. 7 గంటలకు మందిరం మూసివేసిన తర్వాత బాబా అక్కడే కూర్చొని దీపం వెలిగించి అమ్మవారి సాధనలో లీనమవుతారు.
మళ్ళీ ఉదయం తలుపులు తెరవగానే మళ్ళీ దాక్కుని దాక్కుని బయటకు వెళ్తుంటారు బాబా. ఇలా ప్రతిరోజు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు సాధన చేస్తూ చేస్తూ జూలై 7, 1949 సంవత్సరం బాబావారు సాధన చేస్తున్నప్పుడు ఉదయం 2 గంటలప్పుడు సాధన చేస్తూ ఉంటే తను ఏదైతే దీపం వెలిగించి సాధన చేస్తున్నారో ఆ దీపపు వెలుగు పెద్దదై పెద్దదై క్రమక్రమంగా అందులోంచి బంగారు వన్నె గల 9-10 సంవత్సరాల వయసు గల ఒక బాలిక చిరునవ్వుతో బయటకు వచ్చి బాబా ముందు కూర్చుంటుంది. కూర్చుని, నువ్వెవరు, నేను రోజు చూస్తున్నాను, ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ, నీకేం కావాలని అడుగుతారు. బాబా వారు తన సాధన భగ్నం అవుతుందని ఆలోచించి, ఈ మాయావి ఎవరో వచ్చారు నా సాధనను భగ్నం చేయడానికి, నేను నా సాధనను భగ్నం చేయను, ఇంత కష్టపడి ఇంతవరకు సాధన చేసుకుంటూ వస్తున్నాను, ఇప్పుడు నా సాధనకు భగ్నం వాటిల్లనని అనుకొని నేను అమ్మవారి సాధన చేస్తున్నాను, అమ్మవారి దర్శనం కోసం ఇక్కడ ఉన్నాను, నువ్వు నా సాధన భగ్నం చేయవద్దు, నా సాధనలో నేను లీనమవుతాను అని చెప్పి బాబా సాధనలో లీనమైపోతారు. మళ్ళీ బాబాకి ఇది స్వప్నమా లేక నిజమా, నేను నిద్రపోయానా అని ఆ సందేహం వస్తుందన్నమాట. తను కళ్ళు తెరుచుకునే ఉంటారు, స్వప్నం ఎలా వస్తుంది మరి, తను చూస్తుంది నిజమేమో, కానీ ఏమి అనుకునేదానికి వీలు కాలేదు. అలాగే రెండో రోజు మళ్ళీ అదే సమయానికి మళ్ళీ ఆ బాలిక వస్తుంది. బాలిక వచ్చి అడుగుతుంది, నీకేం కావాలి చెప్పు, ఏమి నువ్వు ఎవరి కోసము ఏ తపస్సు చేస్తున్నావు ఏమని అడుగుతుంది. నేను నిన్నే చెప్పాను కదా, అమ్మవారి దర్శనం కోసం నేను తపస్సు చేస్తున్నాను, నా మంత్ర సాధనని భగ్నం చేయకు, నువ్వు వెళ్ళిపో దూరంగా అని చెప్పి బాబా మళ్ళీ తన సాధనలో తను లీనమైపోతారనమాట. మళ్ళీ మూడో రోజు అదే సమయానికి మళ్ళీ వస్తుంది ఆ బాలిక. వచ్చి, నీ సాధన పూర్తయింది, నీ సాధన ఆపచ్చిక, నువ్వు ఎవరి కోసమైతే సాధన చేస్తున్నావో నేనే ఆమెను, నువ్వు సాధన ఆపచ్చు అని చెప్పి అమ్మవారు బాబాను ఆశీర్వదించి తల మీద చేత్తో నిమిరి వెళ్ళిపోతారు. బాబాకి ఇది స్వప్నమా లేకపోతే నిజమా అని సందేహపడుతూ ఉంటే తల మీద ఎందుకో బరువుగా అనిపిస్తుంది. చూస్తే బంగారు గాజులు 2, హారము, ఒక ఉంగరము ఉంటుందన్నమాట.
అవి తీసుకుంటారు బాబా. వెంటనే అమ్మవారి మాటలు వినిపిస్తాయన్నమాట. ఈ బంగారు నగలు నువ్వు ఎవరికైనా ఇవ్వచ్చు, కానీ బంగారు ఉంగరం మాత్రం నీ దగ్గరే ఉంచుకోవాలి. నువ్వు సాధన చేస్తుంటావు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చీకటిగా ఉన్నప్పుడు ఈ చమత్కారి ఉంగరం నీకు వెలుగునిస్తూ ఉంటుంది, నీకు అవసరం అవుతుంది ఈ ఉంగరంతో, ఈ ఉంగరం నీ దగ్గర ఉంచుకో, మిగతా బంగారు నగలు ఎవరికైనా ఇవ్వవచ్చంట అని చెప్పి మాటలు వినిపిస్తాయి అన్నమాట. ఆ తర్వాత బాబా 15 రోజులు మళ్ళీ అమ్మవారి సాధన చేసి ఆ ఆనందంలో మునిగిపోయి ఉంటారు. 15 రోజుల తర్వాత బాబా అందరి కన్యలందరినీ పిలిచి మధ్యాహ్నం భోజనానికి పిలిచి వారందరికీ కన్య పూజ చేసి భోజనం పెడతారనమాట. హర్నానాథ్ బాబా వాళ్ళ అమ్మాయికి ఒక బంగారు గాజు ఇస్తారు. అలాగే కామాఖ్యదేవి పూజలు చేస్తూ ఉన్నటువంటి పూజారి అమ్మాయికి ఒక బంగారు గాజు ఇస్తారు. ఈ విషయాన్నంతా హర్నానాథ్ బాబా వింటారు. బాబాకి అమ్మవారి దర్శనం జరిగింది, అలాగే కొంచెం బంగారు నగలు ఇచ్చారని చెప్పి విని ఉంటాడు. వెంటనే హర్నానాథ్ బాబా భూతనాథ్ బాబా వారి దగ్గరకు వచ్చి, అమ్మవారు నీకు బంగారు నగలు ఇచ్చారు కదా, వాటి గురించి నాకేం ఇంట్రెస్ట్ లేదు, కానీ ఆ చమత్కారి ఉంగరం మాత్రం నాకు ఇవ్వంటారు. లేదు లేదు, అమ్మవారు నాకు ముందే చెప్పారు, ఈ ఉంగరం నీ దగ్గరే ఉంచుకో, ఎవరికైనా ఇచ్చినట్లయితే 10 రోజుల్లో 10వ రోజు లోహంగా మారుతుంది, వాళ్ళకి ఉపయోగపడదు ఎవరికైనా చెప్పారు, అందుకోసం మీకు ఇచ్చిన అది వేస్ట్ బాబా అంటారు. కానీ హర్నానాథ్ బాబా వినరు. నాకు కావాలి, నువ్వు గురుదక్షిణగా నాకు ఆ ఉంగరం ఇవ్వాల్సిందే అంటారు. ఇక చేసేది ఏమీ లేకుండా భూతనాథ్ బాబా ఆ ఉంగరాన్ని గురుదేవికి ఇస్తారు. హర్నానాథ్ బాబా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు. 9 రోజులు చమత్కారంగా వెలుగునిచ్చిన ఆ ఉంగరం 10వ రోజు అయ్యేటప్పటికి లోహపు ఉంగరంగా మారిపోతుంది. ఎప్పుడైతే లోహపు ఉంగరంగా మారిందో వెంటనే బాబా హర్నానాథ్ బాబా ఆ చమత్కారి ఉంగరం తీసుకొని భూతనాథ బాబా వారి దగ్గరికి వచ్చి, నువ్వేదో మంత్రం చేసి ఇచ్చావు, ఇది లోహంగా మారింది, నాకు మళ్ళీ చమత్కార ఉంగరంగా మార్చి ఇవ్వమని అడుగుతారు. లేదు లేదు, ఇది లోహపు ఉంగరంగా మారిపోయింది, ముందుగానే అమ్మవారు చెప్పారు కదా, ఇంకా నాకు పనికిరాదు నీకు పనికిరాదు, ఇలా మారుతుందని నేను చెప్పినప్పుడు నువ్వు వినలేదు గురుదేవ్, ఇప్పుడు ఏం చేస్తాము అంటారు. సరే అయితే నువ్వు కామాఖ్య అమ్మవారిని అడిగి ఇంకొక ఉంగరాన్ని నాకు తెచ్చివ్వంటారు.
నేను అలా తెచ్చివ్వను, కామాఖ్య అమ్మవారిని నేను అడగను, అమ్మవారే తను ఇష్టంగా నన్ను ఆశీర్వదించి ఇచ్చిన నగలేవి, ఇక నేను అడగను, అమ్మవారు నాకు ఇవ్వరని చెప్తారు. ఇంతెందుకు బాబా, నేను ఒక విషయం మీతో చెప్తాను, మీరేమనుకోవద్దు. మీ ద్వారా నేను మంత్రసిద్ధిని పొంది మీరు ఎలా చెప్తే అలా సాధన చేసి అమ్మవారి దర్శనాన్ని ప్రాప్తి పొందాను. అలాగే అమ్మవారు నాకు నగలు బంగారు ఇచ్చింది కదా, వాటిని పొందాను. మీరెందుకు అమ్మవారి దర్శనం కోసం సాధన చేయకూడదు బాబా? నేను చిన్నవాడినైనా మీ శిష్యుడినైనా మీ అనుభవంలో ఎంతో తక్కువ అనుభవం ఉంది, చిన్నవాడిని నేను చెప్తున్నాను, మీరేమీ అనుకోవద్దు. మీరు స్వయంగా సాధన చేసి సిద్ధి పొంది అమ్మవారి దర్శన భాగ్యాన్ని పొందండి, అలాగే బంగారును పొందండి బాబా. ఇంతకు మించి ఇంక నేను మీకేం చెప్పేది లేదని చెప్తారు. తనకు శిష్యుడైనా చిన్నవాడైనా భూతనాథ్ బాబా వారి మాటలు విన్న తర్వాత తనకు కనువిప్పు కలుగుతుంది హర్నానాథ్ బాబాకి. అవును, నేనే ఎందుకు సాధన చేయకూడదు అమ్మవారి కోసం అని అనుకుంటారు. అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఈ బాబా కామాఖ్య అమ్మవారు చెప్పినట్లు ఈ బాబా ప్రజల్లోకి వస్తారు. అమ్మవారు చెప్పినట్లుగానే బాబా లోక కళ్యాణం చేయాలని ప్రజల్లోకి వస్తారు. ఎంతోమంది ప్రజలకు సేవ చేస్తూ, అంతెందుకు బాబాకి ఎన్నో మహిమలు వస్తాయి అమ్మవారి దయ వలన. చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించే అంత పవర్ వస్తుందన్నమాట. ధనవర్షంలో కురిపిస్తుంటారనమాట. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో మహిమలు చేస్తూ ఉంటారు బాబా. ఎంతోమంది ప్రజలకు సేవ చేస్తూ ఇలానే ఉంటారు. శ్రీ భూతనాథ్ బాబా వారి పావన జీవన చరిత్రలో ఇలా ఎన్నో అధ్యాయాలు జరిగాయి. మామూలుగా సాధన చేయాలంటే దేవీ దేవతలకు ఆషామాషి కాదు. ధన్ మన్ తన్ ఇలా ఎంతో మన శరీరము, ధనము, వయస్సు, ప్రాణము వీటన్నిటికీ అన్నిటినీ మించి మనము సాధన చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి ఒకేసారి మనము త్రిపుర భైరవికి, లలితాదేవికి, తర్వాత డైరెక్ట్గా మనం కామాఖ్య అమ్మవారికి సాధన చేయాలంటే కుదరదు. ముందు నుంచి ఎంతోమంది గురుదేవులు, గురువులను కలుసుకోవాలి. ఎంతోమంది దేవుళ్ళకి సాధన చేసి వారి నుంచి ఆశీర్వాదం పొంది ఆ తర్వాత మనకి ఇష్టమైన దేవీ దేవతల సాధన చేయాల్సి ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం.